పెళ్లి ప్రాంక్ ఇంతగానం చేస్తున్నావు.
అవును, పెళ్లి ప్రాంక్ ఇంతగానం చేస్తున్నా అంటే కమెంట్లకి ఎవరికైనా బాధ అనిపిస్తుంది.
ఏమొచ్చినాయి ఏమొచ్చినాయి కమెంట్లు?
ఏమొచ్చి ఏ నాకు సూపర్ జోడి అంట, కమ్మ ఉందంట, దాన్ని తెచ్చుకొని ఉంచుకోమని అనొద్దు.
అరే అన్న నీ పక్కన ఉండి అన్ని ఎక్కిస్తుండు.
నేనేం ఎక్కియలే, నేనేం ఎక్కియలే.
వంద రూట్లు ఉన్నాయి పైసలు సంపాదించు. ఆ కామెంట్లు చదువుతుంటే నాకు బాధ అనిపిస్తుంది.
అరే అరే వీడే
అట్లనే చేసి చూపిస్తా చూడు.
అరే నేను నేను ఏమంటున్నా?
చేసి చూపిస్తా, నా అమ్మ మీద ఒట్టు. చేసి చూపిస్తా నేను జరుగు.
బరిలోకి దిగితే అది చావుకు స్వాగతమే.
వాడే రెచ్చగొట్టిండు.
నాకు మస్తు చెప్తున్నా, నిజం చెప్తున్నా, పెళ్ళి అయితే తెలుసు.
ఎవడు చేసిండు? ఆడే.
మేము ఏమన్నాం అక్క?
ఆహా ఓహో, నేను ఊహించుకుంటే కవిత మనసులో వరదలా పొంగుతుంది.
కామెంట్
అవును, నాకు పొ- ఏమని అనుకోండి, Possessiveness ఎక్కువ.
Possessiveness. ఎక్కువ.
అవును, నా మొగన్ పక్కన అర్థమైందా? ఏ ఆడిదాన్ని సచ్చేదాకా ఉంటే ఉండమని, లేదంటే చచ్చిపోమని నన్ను
అంటే చచ్చిపోయేదాకా నేను ఏ ఆడదాకా పోను.
ఉండొద్దు, పోవద్దు, నా పక్కనే ఉండాలి, లేదంటే సావు.
బతుకిస్తరాకు తగిలింది షాకు దిగినాది మేకు.
భార్య, నా గుండె గుండె మీద ఒకటి చెప్తా, ఇట్లా భార్య దొరికినందుకు అదృష్టం.
జిమ్ ప్రేమిస్తేనే ఇంతటి హాయ.
ఎట్లుంది ఏమో గిట్లా ముందే ఆడుకోరు.
లేపడంట, సపోర్ట్ చేయడంట, కానీ వేరే అంట సపోర్ట్ చేస్తాడంట, పాడుకోలేదు లేపుతుంటాడంట. ఇలా ఈగలు తిరిగినట్టు తిరుగుతుంటాయి పైసలు చుట్టూ.
So welcome back to Pareshan family.
ఈ రోజు వీడియో ఏంటంటే, మొన్న అన్న అదేంది మ్యారేజ్ ప్రాంక్ అనుకుంటా వీడియోస్ చేసిండు కదా రెండు. ఆ- ఆ వీడియోస్ కి చాలా ఘోరంగా కామెంట్స్ వచ్చినాయి. ఆ కామెంట్స్ కి నేను చాలా అంటే చాలా
ఎట్లా ఎట్లాంటి కామెంట్స్ వచ్చినాయంటే అక్క కన్నా అందంగా ఆమె ఉందంట.
అయ్యో పాపం, అయ్యో అయ్యో పాపం.
ఎవడాడు చెప్పిండో కంటెంట్ నాకు మస్తు కోపం వచ్చింది.
ఆడు గంగు బబ్బు గాడు అయితే రెచ్చగొట్టి చెప్పిన అక్క కంటెంట్ చెప్పింది వాళ్ళిద్దరు.
అంటే అలా ఏం చెప్తే అది చేస్తాడా?
ఇక ఈయనకు ఉండాలి కదా అక్క.
మంచి గలీజ్ మాటలు వస్తున్నాయి నాకు. ఎవడు అసలు నా మొగుడు కాదు ఈ రోజు నుంచి.
ఎవరికి అంటున్నావు?
నిజం చెప్తున్నానా?
ఎవరు అంటున్నావు?
ఆ, ఎవడాడు?
అక్క అట్లా మాట్లాడక.
ఆ, అట్లా అట్లా మాట్లాడకంటే మరి అంత పెద్ద పని చేసి నన్ను బాధ పెట్టిండు కదా.
ఏయ్.
ఆ, డైరెక్ట్ ఒకప్పుడు మా భార్య అంటే నాకు మస్తు భయము, నేను అట్లాంటి చేయను, అమ్మాయిల జోలికి పోను అనేటోడు డైరెక్ట్ ఏకంగా ఇంటికే తెచ్చిండు.
ఆ.
అంత దిగజారిపోతుండు, మొత్తం చేతిలో జారిపోతుండు. అది ఎవరి వల్లనే నాకు తెలియాలి, అలా చేస్తా.
అక్క ఏం పంచాయతీ పెట్టుకోక
ఏం పంచాయతీ కట్టపా? ఎన్ని రోజులు పడించుకుంటా కూర్చోాలా చూసుకుంటా.
ఇప్పుడు ఏం చేస్తావు చెప్పాలి, నువ్వు చెప్తే వింటాడా?
అంటే చెప్తింటాడా అంటే నాకు బాధ ఏందో నేను చెప్తా ఇప్పుడు నాడు.
ఏమన్నా చేసుకో అక్క, ఆయన ఉట్టే లొల్లి లొల్లి పంచాయతీ చేస్తాడు అక్క, వద్దు, అయింది అయిపోయింది కదా, ఇప్పుడు అంత అవసరమా చెప్పు?
రోజు. అయింది అయిపోయింది కదా, మరి కామెంట్ కామెంట్లు ఉన్నాయి కదా, అది ఆఫ్ చేసేది.
ఆఫ్ చేయాలంటే చెప్తారు అక్క, ఇప్పుడు ఆఫ్ చేస్తారు పాటు కామెంట్స్ ఆఫ్ చేస్తారు.
అవసరం లేదు, అంత అయిపోయాక ఇప్పుడు ఆఫ్ చేస్తారు ఆ కామెంట్లు.
ఏమో అక్క, అక్క మా మాట్లాడు కాదక్క, ఇప్పుడు ఎందుకు అయింది అయిపోయింది కదా, ఇంకా పంచాయతీ ఎందుకు అని నేను అంటున్నా.
నువ్వు కూడా ఫస్ట్ మాట్లాడుతున్నావు.
ఆ? ఆ?
అరే నాకు వద్దక్క అంటే ఎందుకంటే మరి నా బాధ ఎవరు అర్థం చేసుకుంటారు?
ఇంకా ఇప్పుడు అయింది అయిపోయింది అక్క, పోనీ, లైట్ తీసుకో.
వద్ద- వద్దక్క వద్దక్క అని ఎందుకంటున్నావు నువ్వు?
లైట్ తీసుకో, అయిపోయింది కదా.
అంటే ఎప్పుడు ఆయనకే సపోర్ట్ చేసి మాట్లాడతారు, ఒక్క సైడ్ అన్న నా సైడ్ ఆలోచించిండ్రా మీరు?
సపోర్ట్ చేసి కాదు
అరే ఫాల్తుగా చాలే, బయటికి రా ఫస్ట్.
అరే ఆ ఏయ్ ఏయ్ ఆగు, ఏమైంది?
రానా? అరే లొల్లి పంచాయతీ ఈడ డిలీట్ చేయి, అది చేయి, ఆ కామెంట్ లేదు, ఆ లొల్లి లొల్లి చేస్తుంది.
కూసా సుధా పూసారా నించో, అర్థమైందా?
ఏంది వీడియో వీడియో వరకే చేసుకోవాలా?
ఏ వీడియో వీడియో వరకు అన్నప్పుడు కామెంట్లు కూడా ఎంత దరిద్రంగా వచ్చినాయి, అర్థమైందా?
ఏమొచ్చినాయి కామెంట్ వచ్చినా నాకు తెలియదు.
ఆ సూపర్ జోడి బాగుందంట, మీ జోడి చేసుకొని వచ్చినా కదా ఇంకో పెళ్ళని
అందంగా ఉందంట.
ఏమైనా నాకు కిందికి వస్తుంది ఆవాజ్.
ఏంద్రా దొంగ మొఖమోడా దొబ్బోడా, ఆ
నన్ను తిడుతున్నాయేమాక?
అరే మీరు ఎందుకురా కామెంట్లు పెట్టుడు అవన్నీ
పబ్లో పెట్టోడా,
ఓడు తిడుతున్నారా
చేస్తురు?
పబ్లో తిరిగే
చలో
నువ్వు?
అమ్మాయిలతో తిరిగేటోడా, మా ఆయన చెడగొడుతున్నావు, ఏడనన్నా
అరే ఏడనైనా తిడుతున్నావు, నన్ను తిడుతాయేమాక?
అరే ఏమైంది దానికి, ఏమైంది దానికి, ఏమైంది చెప్పు.
తిరిగేటోడివి, మరి మూసుకొని చెప్పాలా నువ్వు? ఆయన చెడగొడుతున్నావు.
నేను ఎందుకు చేయడకొడతా? నిన్ను ఎవరైనా తీసుకోరా?
కంటెంట్ ఎవడిచ్చిండు లాస్ట్
ఎవరు వచ్చి నాకేం తెలుసు?
బాబు గారు
టైం? కంటెంట్ ఎవడిచ్చిండు? అమ్మాయితో
ఓడు ఆయననే
బాబు
పెళ్లి ప్రాంక్ అంట ఇప్పుడు ఏంది?
మాకిచ్చిండు అన్ని చూసినావా?
పెళ్లి ప్రాంక్ ఇంతగానం చేస్తున్నావు నువ్వు?
అవును, పెళ్లి ప్రాంక్ ఇంతగానం చేసినా అంటే కమెంట్లకి ఎవరికైనా బాధ అనిపిస్తుంది. నా ప్లేస్ నుండి ఆలోచించు, అర్థమైందా?
ఏమొచ్చినాయి ఏమొచ్చినాయి నీ కమెంట్లు?
ఏమొచ్చు ఏ నాకు సూపర్ జోడి అంట, కమ్మ ఉందంట, దాన్ని తెచ్చుకొని ఉంచుకోమని అనొద్దాయి.
ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నా అక్క?
నువ్వు ఓవర్ చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా ఏంది?
వాళ్ళు చెప్పింది చెప్పింది వాళ్ళు.
నువ్వు ఏంది, నువ్వు దిమాగ్ ఖరాబ్ అయిందా ఏంది? అరే మా వీడియోకి కూడా అరే ఇట్లా ముట్టుకుంటే ఇగో డొల్లి.
అవును, ఒకప్పుడు ఎట్లుండేటోడివి ఎట్లుండేటోడివి ఇట్లా ముట్టుకుంటే అరే మా భార్య బాధపడుతుందని చెప్పి.
ఓరే ఏంది అయితే ఆమె? అరే నువ్వు ముందే చెప్పేది, నేను నేను ఇట్లా చేస్తే నేను నీతో ఉన్నా అని చెప్తే నేను అయిపోతుండే.
అవునా,
అది కాదురా, అది అనకొండ. ఆ కయ్యాడి అమ్మ గోల కలిగి.
షోకులు వస్తున్నాయి కొత్త కొత్త.
నాకు తెలుగు
పైసలు సంపాదిస్తుంటే ఇంకెట్లా ఎట్లా సంపాదించాలని
ఓ
కాదు ఆ వీడియో
ఆలోచిస్తున్నా.
నేను వీడియోనే కదా, వీడియోకి ఎందుకు ఇంత చేస్తున్నావు?
పైసలు పట్టుకొని ఏంది వీడు? ఇగో పప్పు మంచిగా ఉండదు. ఒకప్పుడు నిన్ను అమ్మాయిల దేవత అని చెప్పిండు, అవునా? మరి ఇప్పుడు ఎందుకు తెచ్చిండు వీడు?
కంటెంట్
నేను అది చిన్న పిల్లలు వద్దు అన్న, పెద్దోళ్ళు కాదు, అర్థమైందా?
చిన్న అవునా, పెద్దలు ఎట్లా చేయవచ్చు, తిరగచ్చు, పెళ్ళైన చేయవచ్చు, తిరగచ్చు.
ఓరే అరే ఏ ఒక వీడియో ఎంటర్టైన్మెంట్ గురించి ఇప్పుడు సినిమా హీరో
వీడియో సరే, నేను ఇప్పుడు ఇంకోటి పెళ్లి చేసుకొని చూపిస్తా, అట్లనే తెస్తా.
చెప్పు.
ఇగో నువ్వు నాటకం, నాకు అట్లా ఇష్టం లేదు, అర్థమైందా?
నీకు ఇష్టమైన హీరో ఉండొచ్చు కదా. ఆయన పై ఏ నువ్వు ఈ కొట్టుడు గిట్టుడు మస్తు అయిపోయింది, సర్కిట్ అయిపోతున్నా నేను, అర్థమైందా?
ఏంది అవునా?
కొట్టి కొట్టి అవతారం ఇట్లా వేసేసినావు నాది.
కొట్టి కొట్టి నేనే వేసిన. వేరే మొన్న వచ్చినప్పుడు ఎందుకో నవ్వు వస్తుంది ముఖంలా.
ఇగో నేను పెళ్లి చేసుకోని ముందరనే చెప్పిన, పెళ్లి
ఏం చెప్పినా ఏం చెప్పినా
సరే అన్న,
వాళ్ళు అన్నారు, మా వాళ్ళు అన్నారు పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకుంటే నేను ఒకటే అన్నా, అయితే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల లేకపోతే కోర్టుల చుట్టూ తిరగాల, పెళ్లి చేసుకుంటే ఇదే ఉంటుంది చూడు.
ఏం చెప్పినా ఏం చెప్పినా
ఏం చెప్పావురా? అన్నయ్య మాటే
తిరగని అవసరం లేదు, అర్థమైందా?
సరే ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నట్ట? ఎందుకు బాధపడుతున్నావు?
అరే ఆ కామెంట్ అలా తిట్టిరా అంటారా భయ్?
ఇష్టం వచ్చిన అరే నాకు ఇష్టం లేదు. ఇగో నీకు ముందు నుంచే తెలుసు కదా, అన్న పక్కన
ఏమో వచ్చిన కామెంట్.
అరే ఇగో అరే
వేరే అమ్మాయిని ఊహించుకోలేదని మీకు ముందు నుంచే తెలుసా తెలియదా?
సరే ఆ కామెంట్లు ఏమొచ్చినా ఒక
అమ్మ కావాలని ఎందుకు చేస్తుండు?
అరే అన్న ఆగన్నా, నా వల్ల ఏందన్నా?
మొత్తం నీ వల్ల
ఒక ఒక కామెంట్ ఏమొచ్చింది చెప్పు, నేను చెప్తా.
అమ్మాయి
హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంట, శోభనం చేసుకోమని చెప్తుండ్రు.
ఇంకా ఇంకేమొచ్చినాయి
అందంగా ఉంది.
అడుగుతున్నా.
చదువు రాదా? చదువు చూపిస్తా.
ఇగో ఇగో నాకు నాకు తెలిసిన కామెంట్లు ఏంటంటే ఆమె మంచిగా ఉంది అని వచ్చింది.
ఫోన్ ఏది?
ఎందుకంటే మన కామెంట్ లో అది వాస్తవం మాట్లాడతారు.
వాస్తవమే అది.
మీ మీద వీడియో చేసిండు బాయ్స్ లా. మన ఇంటికి ఎవడు ఇంటికి వచ్చి ప్రాంక్ చేయమని ఎవడు చెప్పిండు?
అవును, ఓడు చెప్పిండు
నా దగ్గర
నాకేం
నీ గుండె
ఏ వాడు వాడు చెప్పిండు, ఏ
లేదా అక్క
ఈ పాడుకో
వాడు వాడు చెప్పిండు.
అక్క నేను కాదక్క, వీళ్ళ వీళ్ళిద్దరే
మళ్ళీ ఓడు చెప్పిండు,
నువ్వే చెప్పినా అంట దున్నాడు పోతా దుబ్బడా
ఎక్కి చెప్పింది. అన్న కూడా చెప్పిండు, అన్నని చెప్పిండు.
ఓడు చెప్పిండు అన్నా దెబ్బడ ఇప్పుడు పర్సనల్ మాట్లాడుతున్నా అన్నా. ఏందన్నా ఇది?
వరమ్మని మాట్లాడు
ఇగో
ఇంత సావాలా నేను?
సావు దూకండి అన్న పోయి నా జోలికి వస్తుంది ఏమైనా
వాడు సచ్చే రకం మా చంపే రకం. కానీ నువ్వు ఇవన్నీ నువ్వు లేదురా.
అన్నా నేనేం చెప్తా, నేనేమన్నా నేనేమన్నా అక్క ఇగో నీ సపోర్ట్ చేసి మాట్లాడితే ఇట్లనే
అమ్మాలంటే ఇల్లు ఓ హీరో
నిజంగా చెప్తున్నా, ఒట్టు ఒట్టే చెప్తున్నా, ఆమెనే మంచిగుంది.
చేస్తాడు.
కాల్పిల్లి చేసుకున్నావు, మంచిది మంచిది
అవునా? మంచిదా?
నేను కాదు, అరే నేను చెప్పలేదు అంటే మళ్ళా.
నా చూసినా ఇప్పుడు నా ముందే అన్నారు మంచిదంటే తెచ్చుకోపోదాన్ని.
అంటారు అంటారు.
అరే కంటెంట్
వాస్తవం అది, వాస్తవం.
అవో అక్క వీడే రెచ్చగొడతాడన్న అక్క.
వాస్తవమా?
ఇదేంది ఇదేంది ఉన్నది చెప్పు.
అవు అవు
అయ్యో వీడియో వీడియో
నాకన్నా ఆమెనే మంచిదా?
మళ్ళీ నీ కుళ్ళు ఎందుకు లేస్తుంది మళ్ళా?
పెళ్ళి పెళ్ళి కాకముందు తిరుగురా ఎంతమందితో నీలాగా తిరగని.
నీ కొట్టుకు అక్క ఎవరు తిరిగిండక్క అవి?
నువ్వు ఎట్లయితే పది మంది ఆడవాళ్ళతో తిరుగుతున్నావు, ఈడు కూడా పెళ్లి కాకముందు తిరుగుతా. నేను ఏమైనా అనుకుంటుండే నాకు పెళ్లి అయింది కాబట్టి నా పైసలతో పైస కోసం ఒక దాంతో మండలికి కూడా సిద్ధమా?
ఇప్పుడు ఆ కంటెంట్ వేసిన పైసలు ఎట్లా వస్తాయి?
అరే అన్న నీ పక్కన ఉండి అన్నకిస్తుండు
పైసలు పైసలు సంపాదించి
నేనేం
కట్టప్ప
వంద
ఎక్కేలే, నేనేం ఎక్కేలే.
అన్న అన్నకిస్తుండు.
అర్థమైందా?
అవో
వంద రూట్లు ఉన్నాయి పైసలు సంపాదించి.
అరే బాధపడకక్క, పోనీ అక్క, అది వీడియోనే కదా అక్క, ఫోన్ లైట్ తీసుకో అక్క, అది వీడియోనే చెప్తుండు కదా అక్క, కామెంట్స్ అవి ఇక పట్టించుకోకక్క.
నువ్వు కట్టప్ప ఆమెకి రెచ్చగొట్టి చేస్తున్నావు అన్నారు.
నేనే అన్నా నేనెందుకు రెచ్చగొడతానా, ఆమె అడుగుతుంది అన్నా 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 నేనెందుకు ఆమెనే అవు
నేను ఇదే అంటున్నానే, నీ బుద్ధిని మార్చుకో, నువ్వు నీ బుద్ధిని మార్చుకో. అరే నేను అంటున్నా నువ్వు ఇట్లా రెచ్చగొట్టుడు అది చేసి
చూడు ఆడోళ్ళు ఆడోళ్ళు
అక్క చూడక్క,
నేను కుల్లా కుల్లా చెప్తున్నా నేను.
ఒకటేరు.
ఆడోళ్ళు ఆడోళ్ళు ఒకటే
ఆయన ఏం రెచ్చగొట్టలే నన్ను. నేనే కట్టప్పని వీడియో తీద్దాం రా అని పిలిచిన, అర్థమైందా?
ఆ అక్కనే పిలిచింది.
నేనే పిలిచిన.
నువ్వు కామెంట్లు ఎందుకు చదువుతున్నావు?
ఆ కామెంట్లు చదువుతున్నా నాకు బాధ
కామెంట్లు వంద వస్తాయి.
అరే
అనిపిస్తుంది, అర్థమైందా?
అరే చదవద్దా
నేను కూడా అట్లనే చేసి చూపిస్తా చూడు, నెక్స్ట్
అరే వీడి
అరే నేను నేను ఏమంటున్నా?
చేసి చూపిస్తా నా అమ్మ మీద అట్టు చేసి చూపిస్తా నేను. జరుగు.
బరిలోకి దిగితే అది చావుకు స్వాగతమే.
నన్ను అడిగినావా? ఏ వస్తుంది నువ్వు పెళ్లి చేసుకొని తెచ్చినావు కదా, నన్ను అడిగినావా? దీంతో చేస్తున్నాను, నా ఇష్టం వచ్చినంత చేస్తా.
నువ్వు చేయి, నువ్వు చేయక్క.
నీకెందుకు? నువ్వెందుకు అడుగుతున్నావు నన్ను?
సరే
నాకు కూడా లేదు నిజంగా.
అయితే ఇప్పుడు ఏమంటున్నావు? అట్లాంటి కంటెంట్ చేద్దా అంటున్నావు.
చేయొద్దు, ఆడలు జోలికోకు, ఆడలతో చేయొద్దు.
అరే
ఎందుకంటే పెళ్లి చేసుకొని వచ్చినావు కదా నన్ను, సచ్చదాకా బతికితే బతుకు, లేదంటే నన్ను వదిలే విడాకులు ఇచ్చాయి వేరే
అవసరమా రా?
ఎందుకేమన్నా అన్న ఆమె వీడియో పెట్టమన్నా ఆమె ఏడుస్తుంది, బాధపడుతుంది.
వీడియో పెట్ట పెట్టేస్తారా?
మొత్తం ఈ వాళ్ళని
నేనేం చేసినా
మీరు
వాడి వాడి వల్ల కాదా? వాని వల్ల కాదా?
ఆడు చెప్తున్నా కదరా.
వాడే రెచ్చగొట్టిండు, ఎవడు చేసిండు ఆడే.
అరే నాది మస్తు దాచుకొని మీకు చెప్తున్నా, నిజం చెప్తున్నా, పెళ్ళి అయితే తెలుసు
నేను మేము ఏమన్నాం అక్క?
అర్థమైందా?
ఆహా ఓహో, నేను ఊహించుకుంటే కవిత మనసులో వరదలా పొంగుతుంది.
ఇట్లాంటి భార్య దొరకడం అదృష్టం ఉండాలరా, అర్థమైందా?
అదృష్టం అదే.
అదృష్టం అన్న
నెక్స్ట్
అదృష్టం.
నాకు నాకు
ఇట్లాంటి భార్య నా గుండె గుండె మీద ఒకటి చెప్తా, ఇట్లా భార్య దొరికినందుకు
నాటకాలు.
కానీ
అదృష్టం.
జిమ్ జిమ్ మాయ ప్రేమిస్తేనే ఇంతటి హాయ.
ఇంకా నా పక్కన నుంచో.
ఆయన ఎందుకు కొడతావు?
చెప్పనా?
వీనికి నాకు ఏది చూడు,
ఆయన నాకు సపోర్ట్, నాకు సపోర్ట్ ఇస్తున్నాను,
కొడతానన్నా.
వీనికి నాకు
నాకు సపోర్ట్ ఇస్తున్నాను, ఆయన కొడతారా?
ఆ సపోటాలు సపోటా
సపోర్ట్ ఇస్తున్నారు.
ఆపిల్లు, సపోటాలు,
ఎందుకు మీకు కట్టలు కట్టలు వేస్తున్నారేమో పైసలు.
వానికి వానికి అమ్మాయిలు కూడా ఎందుకు చేసుకుంటలేరు నాకు తెలుసు.
మ్యాంగోలు.
చెప్ప.
వాడు కరెక్ట్ కాదు వాడు.
అన్నా ఓ బాబా
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
ఇంత గలీజ్ చేస్తుంది చూడక్క, నీకు సపోర్ట్ చేస్తే.
కరెక్ట్ చెప్పినా అవుతున్నా అక్క. అది ఏదిరా కొత్త గేమా?
కానీ కామెంట్లు మస్తు వచ్చినాయి.
కానీ ఇట్లాంటి ఎన్ని గేమ్లు ఉన్నాయి వీళ్ళకి.
ఏ వాడు
అయ్యో అయ్యో అరే
అన్న కొడుతున్నా అమ్మా,
కామెంట్లు మస్తు వచ్చినాడు కామెంట్లు.
ఇగో ఇగో కామెంట్లు అదేదో ఇట్లా ఆనందం, నువ్వు నువ్వు రెచ్చిపోవాలనే కొట్టిరు వాళ్ళు, అంతే తప్ప ఇంకేం లేదు.
అదేదో ఆనందం. అందుకే రెచ్చిపోయినా, అందుకే రెచ్చిపోయినా నిన్ను కొడుతున్నా.
ఇమ్రానా
మేము పంపిస్తాం ఇంకా కామెంట్లు, మమ్మల్ని కొడుతురు.
వాళ్ళు ఎన్ని కామెంట్లు పెడతారో, వాళ్ళు ఎన్ని కామెంట్లు పెడతారో అన్ని దెబ్బలు పడుతూనే ఉంటాయి నీకు.
ఇమ్రానా
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
అప్పుడే చెప్పినా నీకు.
అయ్యా నాకు తెలిసే ఇప్పుడు వస్తుంది మెడకు వస్తుంది.
ఇగో
నేను నేను
నువ్వు కూడా లేవు.
ఇగో సరే
సరే లేడు
ఫ్యామిలీ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు,
సరే అయ్యో
లేడు లేడు
ఫ్యామిలీ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు
ఆమె ఆమె
అన్నా అన్నా చూడాలా ఇంతగానమ్మా.
నువ్వు కూడా లేవు, నువ్వు కూడా లేవు.
అవో
మీరు వచ్చినా ముందు ఫస్ట్ చెప్పు, ఇప్పుడు చెప్పు, ఫస్ట్ ఎవరు వచ్చింది లైఫ్ లోకి?
ఓవర్ ఈడు నువ్వు
వీడు. తర్వాత మరి ఎందుకు అవుతున్నా?
బాగా.
సారీ తప్ప తప్ప
నన్ను తీసాను ఎట్లా అంటావు? అట్లా ఎట్లా అంటావు?
అరే సారీ అక్క, నేనన్నా అక్క అన్నాడు.
నన్ను తీసాను తర్వాత వచ్చినాను
నేను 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 అన్నానా?
అరే తర్వాత ఆడాడు అక్క.
అంటానా?
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
లెక్క పెడతా చూడు.
అరే ఇగో అవన్నీ కాదు, ఈమెకి ఇన్స్టాగ్రామ్ ఎందుకు చేయొద్దు అంటున్నా అంటే చేసుకో.
ఎందుకు చేయొద్దు అంటున్నా అంటే
ఇగో సరే ఇగో ఇప్పుడు ఒక డైలాగ్ నేను ఈమె ఎక్స్ప్రెషన్ చూడు, ఒక్కొక్క రీల్ ఒక రీల్ పెట్టు,
స్టార్టింగ్ ఎవడన్నా అట్లా చేస్తాడు, నేర్చుకుంటే ఎవరికైనా వస్తుంది. సపోర్ట్ చేయాలా?
ఈమెకి రాదు. ఇగో
మళ్ళా చేయాలా మళ్ళీ యాక్టింగ్ అన్నప్పుడు?
సరే ఒక డాన్స్ నాడు ఆడుతాం, నాడు ఆడు డాన్స్ ఆడు.
నాటకాలు వేస్తుండు
ఈమె ఒకటే ఇక.
పోనీ ఈ డైలాగ్ అనే చెప్పమను మంచి ఎక్స్ప్రెషన్ తోటి.
అన్ని దొంగ నాటకాలు.
వీలైతే ఇగో చూడు,
ఇట్లా ఇట్లా అట్లా ఎక్కడిచ్చా
ఏ అయ్యో ఆడ చూడు,
ఇక చూడు, వీలైతే ప్రేమిస్తా అంటుడు, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తా.
పోయేదేముంది చెప్పు.
అట్లా లోకాన్ని అంతా ప్రేమించు అందరి మీద.
ఇప్పుడు మళ్ళా చంద్రముఖి లాగా మారిపోతారు. ఆ కామెంట్లు ఏమేమి వచ్చినాయి అసలు?
ఏ మరీ గలీజ్గా వచ్చిందా ఎందుకు తీసుకోలేరు రవి అని వచ్చింది నాకైతే, అట్లనే వచ్చింది.
ఏమొస్తే చెప్పాలా? ఈమె కన్నా ఆమె అందంగా ఉన్నది, ఈమె కన్నా ఆమె అందంగా ఉన్నది, హ్యాపీ.
పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
అరే వీడియో కంటెంట్ కంటెంట్ లెక్క తీసుకోవాలి.
అరే నువ్వు ఏదైనా కంటెంట్ కంటెంట్ లాగా తీసుకో.
ఓ కంటెంట్ కంటెంట్ లెక్క తీసుకోవాలి.
కంటెంట్ కంటెంట్ లాగా తీసుకున్న ఎన్ని రోజులు నాకు కామెంట్లు చూస్తే మండింది, అర్థమైందా?
ఏంటి కామెంట్లు కామెంట్ లెక్క తీసుకో.
మీ డాడీ మీ తాత పర్మిషన్ అడగక్క, ఈడ నేను చూడు కదా,
కామెంట్లు లాగా
ఈడ అందరు ఏమనుకుంటారు తెలుసా, మీ భార్య చూడు ఎంత సైకోది ఉంది ఒకటి కామెంట్ల గురించి.
ఏమని అనుకోని ఏమని అవును నాకు ఏమని అనుకోండి, నాకు పొజిటివ్నెస్ ఎక్కువ.
పొజిషన్నెస్ ఎక్కువ
అవును నా మొగన్ పక్కన, అర్థమైందా? ఏ ఆడిదాన్ని సచ్చేదాకా ఉంటే ఉండమని, లేదంటే చచ్చిపోమని నన్ను దుంకి
అంటే చచ్చిపోయేదాకా నేను ఏ ఆడదాకా పోడు.
ఉండదు పోవద్దు, నా పక్కనే ఉండాలి, లేదంటే సావు
బతుకిస్తరాకు తగిలింది షాకు దిగినాది మేకు.
అరే ఆ కంటెంట్ చెప్పిందే వీలు తెలుసా?
పో మరి పోయి ఒక చుట్టాలు చూడు.
ఆడ రాజమౌళి సార్ ఫోన్
కాదు
ఆగు ఆగు ఆగు, కంటెంట్ చెప్పింది ఎవరు?
చేస్తుడు వీడు
వీడు.
కట్టప్ప
పెళ్లి పెళ్లి నువ్వు
వాళ్ళు చెప్పిన అప్పుడే చెప్పిన.
చెప్పు మరి.
చేసుకో అన్నా, నువ్వు చేసుకో మంచిగా ఉంటది.
రైట్ రైట్ ఆగురి.
అరే
అరే ఆడ నా ఫోన్ ఉంటుంది తీరా, అలా నేను వీడియో తీసిన ఆడ వీడియో అయ్యేటప్పుడు ఆ వీడియోలో ఇగో ఈయన
నేను ఒప్పుకోని చెప్పలే. అవు ఉంటుంది. అవు ఆ వీడియో పెట్టాలి అక్క. ఇగో గంగు బబ్బు వాడు ఇద్దరు చెక్కిచ్చిర్రు.
వాళ్ళు పది మంది చెప్తారు, నువ్వు ఎందుకు చేసినావు?
అవు
ఏంది
మా భార్యను అడుగుతా, ఆమెకి ఇష్టమో లేదో తెలుసుకొని చేస్తాను.
ఆయన ఫోర్స్ చేసిండు.
ఇష్టము చేస్తా.
అబ్బా అబ్బా నువ్వే చెప్పాలి.
వాళ్ళు ఏం చెప్తే అది చేస్తావా? వాళ్ళు ఏం చెప్తే అది చేస్తావా?
యో అన్న వద్దు మా భార్య బాధపడుతుంది అని చెప్పిండు.
వాళ్ళు ఏం చెప్తే అది చేస్తావా?
ఆయన ఫోర్స్ చేసిండు
అబ్బా అన్నాడా
ఎక్కిస్తురు అక్క,
అన్నాడు
అన్నాడా?
ఎక్కిస్తురు
నేను ఇప్పుడు నేను ఒక మాట
అన్నాడు.
ఏంది ఏంది నేను కూడా పట్టుకుంటా.
చెప్తా. ఇప్పుడు ఇప్పుడు సినిమా హీరోలు ఉన్నారు, హీరోని తను చేసుకోరా? హీరోని తను వీడియోలు అది సినిమాలు తీయరా?
ఎవరు వాళ్ళు హీరోలు, నువ్వు హీరోవా?
వాళ్ళ పిల్లలే ఉంటారా?
అవునా,
ఆయన నువ్వు హీరో అంటుండు. హీరో
నువ్వు హీరోవా?
ఇప్పుడు ఇప్పుడు హీరో నేను నేను తొడగొట్టి చెప్తున్నా.
కొట్టు.
అర్థమైందా?
ఆ హీరోయిన్ నేనే పట్టుకొస్తానా, లేకపోతే ఆమెనే పెట్టి హీరోయిన్.
అన్న మీరు పెడితే మస్తు ఉంటుంది తెలుసా హీరోయిన్ లెక్క.
ఓ ఇమాన్
నిజంగా మెంటల్ అయిపోతుంది సినిమా మొత్తం.
నాకు కోపం తెప్పిస్తే నేను బిల్డింగ్ మీద దుంకేస్తా.
దుకే దుకే.
అరే దుంకినా దుంకుతుందిరా.
అరే
నువ్వు అప్పుడు నేను చచ్చి, అర్థమైందా?
ఏమో నువ్వు చచ్చిపోకు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి.
Imran Anna హీరో కాగానే అక్క ఆత్మహత్య. అబ్బా బాగుందన్న టైటిల్ నిజంగా. అనుగు
కళ్ళు మూసుకో సినిమా చూడకు, కానీ మాట నేను అంతే.
టీవీ వలుగుతుందమ్మా, నువ్వు ఏం చేస్తున్నావు సైకో?
తాళి కట్టొద్దు కర్మకాలి, ఆలి అంటేనే భద్రకాళి.
అర్థమైందా? ఇప్పుడు ఏ సినిమా తీస్తావు నేను కూడా చూస్తా, దాంట్లో హీరోయిన్ ఉండొద్దు.
ఇగో ఒప్పుకున్నావు కదా, మళ్ళా మళ్ళా ఎందుకు
ఏదో ఒప్పుకున్నా నేను ఒప్పుకోను, ఎందుకంటే మ్యారేజ్ ప్లాన్ చేసిన నాకు మంచి బాధ, నేను ఒప్పుకోను.
ఎందుకు ఒప్పుకోవు?
నేను ఒప్పుకోను. ఒకప్పుడు నిజంగా ఒప్పుకున్నా, సినిమాలో వేరే హీరోయిన్ అంటే ఒప్పుకున్నా, ఇప్పుడు ఒప్పుకోను. నువ్వు ఎట్లా తీస్తావు నేను కూడా చూస్తా, నువ్వు ఎట్లా తీస్తావు నేను కూడా చూస్తా.
అది కూడా ఎందుకు ఒప్పుకోదే? ఏంది మజా కాడకు, నేను అంతా అందరి పైసలు కట్టేసినా నేను.
ఏంది మా పైసలు కట్టేస్తే మళ్ళీ సంపాదించుకోవచ్చు.
ఎంత అది చేయాలో జరుగు.
అవసరం లేదు.
ఏం సంపాదించుకోవచ్చు?
వంద వంద రకాలు ఉన్నాయి సంపాదించుకోనికి.
ఆడోళ్ళతో చేసుడు కాదు, ఆడ ఏం లేదు.
అర్థమైందా?
ఆ ఎందుకో నమ్మకం లేదా నా మీద?
నీకు అమ్మ అంటే ఇష్టమేమో కదా, నువ్వు ఆడల జోలికే పోవేమో కదా, నీకు అమ్మ అంటే ప్రేమ కదా, మరి ఆడలతో ఎందుకు చేస్తున్నావు, ఆడలతో ఎందుకు సంపాదిస్తున్నావు
నా మీద నమ్మకం లేదా నీకు? నా మీద నమ్మకం లేదా? ఆ ఆ ఊరు సంపాదిస్తారు.
అంటున్నావా? మొన్న సినిమా చూసినావు, అదేంటి ఏం సినిమా అది? తాండేలా దాంట్లో నిద్రపోయినా అన్నావు కదా, లవ్వులు కవులు ఇష్టం ఉండదు కదా,
తండ్రి
నాకు ఇష్టం లేదు.
అమ్మాయిలు అమ్మాయిలు ఇష్టం కదా, మరి అమ్మ అమ్మలతో చేయి, ఆంటీలతో చేయి, అమ్మ క్యారెక్టర్ లాగా అమ్మాయిలతో ఎందుకు చేసి సంపాదిస్తున్నావు మరి?
నాకు అమ్మ క్యారెక్టర్ కదా. అరే అరే నేను దాంట్లో ఏం ఉండదు.
దాంట్లో ఏం ఉండదు,
సినిమా అంటే మనకి ఇష్టం ఉన్నది కాదు, యూత్ కి ఇష్టం ఉన్నది చేయాల.
ఇగో యాక్చువల్లీ నేను ఉట్టి నేను డైరెక్షన్ చేద్దాం అనుకున్నా, నేను స్టోరీ నేను రాసిన.
నీకు ఇష్టం.
అందరు ఏమన్నారు, హీరో నేను ఉండాలంటే బాగుంటది, ఒకటే సినిమా, నేను నేను ఒకటే సినిమా, ఒకటే ఒకటే cinema.
ఆడెవడో హీరో హీరో ఉండు అని చెప్పిండంటే నాకు స్టార్టింగ్ ఏం చెప్పిండు తెలుసా? నిజం చెప్తున్నా, నువ్వు నాకు స్టార్టింగ్ వచ్చి ఏం చెప్పినావు? ఏమా ఒకటి లేదు రెండు లేదు, నువ్వు
Don't marry, be happy. Don't.
ఏం చెప్పినావు? నేను కాదు హీరో, వేరేని పెడుతున్నా, నీది నాది వైఫ్ అండ్ హస్బెండ్ క్యారెక్టర్ ఉంటుందని చెప్పిండు. మళ్ళీ వచ్చి ఎవడో చెప్పిండంటే బొంగుగాడు ఆడు ఎవడో ఏం పేరు నాకు బూతులు వస్తున్నాయి, ఆడేంది నిజంగా
కట్టప్ప కట్టప్ప
ఇప్పుడు ఏది మొత్తానికి నువ్వు హీరోయిన్ ఉంటావా?
నాకు శత్రువు అయినా మొన్న కూడా బాబీ బాబీ అంటుండు దాన్ని.
పక్క పక్క ఉంటావా? ఇక హీరోయిన్ ఉంటావా లేవా? ఉంటావా
దేని బాబు
దేంట్లో అవసరం లేదు నాకు, సినిమాలు
ఇప్పుడు అన్న సినిమాలా?
వాళ్ళు
వద్దు, నాకు సినిమాలు వద్దు చెప్తున్నా, నాకు ఇట్లాంటి పైసలు వద్దు కూడా. నిన్ను నెలకి ఇరవై వేలు వచ్చినా నేను సుఖంగా బతుకుతా, కానీ నాకు ఇట్లాంటి పైసలు వద్దు.
మళ్ళీ ఏం చేసి
ఇప్పుడు హీరోయిన్ ఉంటావా? ఉంటావా?
జరుగు.
ఇగో నేను కుళ్ళ చెప్పేస్తున్నా, ఇది ఒక సినిమా లాస్ట్, దాని తర్వాత ఫ్యామిలీ సినిమా తీస్తా, దాంట్లో నువ్వు నేనే ఉంటావు.
అవు గోదావరి గట్టు అట్లా అట్లా ఇయ్యాలా?
ఈ ఒక్క సినిమాకి పైసలు అన్నీ సంకనాకి పోతాయి, తర్వాత నువ్వు సంపాదిస్తావు, ఇంకో సినిమా తీస్తావు, నేను చూస్తాను.
లైఫ్ తన్ని తరిమింది వైఫ్.
ఎవరైనా సపోర్ట్ చేయాలా అని ఇట్లా చెప్తే ఇట్లా చూసిరా గాయస్ నా పరిస్థితి ఎట్లుంది, ఏమో ఇట్లా రావద్దు, ముందే ఆడుకోరు.
పెళ్ళాన్ని లేపాడంట కానీ పెళ్ళంతో సపోర్ట్ చేయడంట, కానీ వేరే అంట సపోర్ట్ చేస్తాడంట, వాడుకోలేదు లేపుతుంటాడంట
వాడుకోవాలని వల్లలేరా ఇది సీరియస్ చెప్తున్నా.
నన్ను
దొంగ వాడుకోలు.
నన్ను అయితే కాదు,
నన్ను
ఏమైనా బెల్లం చుట్టూ ఇలా ఈగలు తిరిగినట్టు తిరుగుతుంటాయి పైసలు చుట్టూ.
నేనైతే కాదు,
మూలకు పడి బెల్లం లేనప్పుడు ఎవడు వస్తాడో నేను చూస్తా, లాస్ట్ దాకా ఓడుంటాడు.
నేను హాస్పిటల్ తీసుకోవాలి అక్కని.
ఇక్కడ మంచి గుర్తొచ్చింది, ఇక్కడ హాస్పిటల్ అంటే మా ఆయనకి హెల్త్ బాగాలేకపోతే పప్పులో తిరిగినావు, కొండ ఆడేది దొబ్బడేది
ఆపేరా వీడియో
కొండ పోచమ్మ డ్యామ్ దగ్గర పోయి దోస్తులతోని ఏదైతే కేసు బీర్లు తాక్కుంటూ కూర్చున్నావు, పప్పులలో అమ్మాయిలతో తిరుగుకుంటున్నావు ఆయనకి హెల్త్ బాగాలేనప్పుడు.
చెప్పాలా? అరే ఎవరు తిరుగుతాడు అక్క? నేను ఒక్క అమ్మాయి దగ్గర తిరగలే. నిజం.
ఇట్లా ఇట్లా నా భార్య నాకు చూసుకున్నప్పుడు అప్పుడు అనిపిస్తుంది ఆ సినిమాలో మా భార్య, కానీ నెగిటివ్ రోల్ ఉంది హీరోనిది, అట్లా అని చెప్పి నేను. సో గాయస్ సినిమా మాత్రం హిట్ కొడుతున్నా నేను. నెక్స్ట్ సినిమా మా భార్యతో వస్తుంది.
ఆ సినిమా నేను చూడను కూడా కూడా దరిదాపులో కూడా నేను రాను,
అదేంది
నెక్స్ట్ టైం ఆ సినిమా పేరు కూడా అందమైన భార్య, సినిమా టైటిల్ పేరు.
అవసరం కూడా లేదు.
అందమైన ఇమ్రాన్ అన్న మంచిగా ఉంటుంది. ఆకాశంలో ఇమ్రాన్.
బాధపడద్దు, ఒక పాట పాడు ఆమె మీద ఏమన్నా బాధపడకుండా. ఇగో
ఏ ఆయన చేసే పాటలు వస్తున్నాయి.
నువ్వు పెట్టేదే బాధ, నేను చేసుకున్నాను, నేను పెళ్లి చేసుకోను.
నేను ఇగో ఇంత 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 ప్రేమించే భార్యను చూసి
చిలక చిలక చిలక
చూసిరా గాయ్స్,
ఆడపిల్లనమ్మా నేను
మా నేను ఆడపిల్లనమ్మా మర్చిపోయినావే
ఆడపిల్లనాయే బాధపడకమ్మా నువ్వు దిగులు చెందకమ్మా, హీరోయిన్ లో ఉంటావని నువ్వు ఏడుస్తున్నావా, imran Anna నిన్ను పెట్టుకుంటే సినిమా అట్టర్ ఫ్లాప్ అవుతుందా, అందుకే పెడతలే నిన్ను
ముందు
కట్టమని అవుతుంది. ఆ మాట అంటే కట్టమని అవుతుంది చూసినా.
ఏడవకమ్మా ఏడవకమ్మా
ముందు వేరే రోజు చెప్పి మెల్ల మార్చిండు దొంగ.
ఏడవకమ్మా నువ్వు ఏడవకమ్మా.
ఆడు కూడా చెప్పిండంటే వచ్చి కూతురు వాడు దొంగ పాడుకో
అమ్మా. నేను ఇప్పుడు ఆల్బమ్ సాంగ్ తీస్తున్నా, ఇవన్నీ స్టోరీ చేస్తున్నా ఏంది ఇవే?
నాటకాలు. ఏం ఆల్బమ్ సాంగ్ మళ్ళీ ఆల్బమ్ సాంగ్ అంటాడు.
ఇప్పుడు ఒక సాంగ్ తీస్తున్నా.
వస్తుంది అక్క తొందరలో.
పాట పాడరా అన్న? పాట పేరు చెప్పరా?
సో గాయ్స్ నేను తిప్పి కొడితే ఎక్కువ అంటే ఒక నాలుగైదు సంవత్సరాలు బతుకుతానేమో.
బతికిన రోజులు ఒక్క రోజు సంతోషంగా పెట్టా, పిల్లలతో టైం స్పెండ్. బయట సంపాదన సంపాదన ఓన్ ఓన్ బొందల మీద
అంటే సస ఆడంటున్నాడు.
అరే ఇవన్నీ పైసా ఓరికి, నేను సంపాదించిన పైసా ఓరికి ఇస్తా.
ఓన్ బొందల మీద పెట్టుదాం అనుకుంటా. నాకు వద్దు, నాకు వద్దే వద్దు అవి, అర్థమైందా?
పైసలు లేకపోతే సంపాదించలేడు, ఇంట్లో కూర్చొని ఉన్నాడు, ఇంట్లో కూర్చొని ఉన్నాడు, వీడిని ఏం పోచి వీడిని చేసుకొని నా జీవితం నాశనమైంది అది ఇది అంటారు.
ఇంట్లో కూర్చొని ఉన్నాడు అంటాం.
చేసుకొని సంపాదిస్తుంటే ఆ పైసలు వద్దు, ఈ పైసలు వద్దు, ఆ పైసలు వద్దు, ఏంది ఇది?
నాకు వద్దు చెప్తున్నా, కుల్లా కుల్లా ఒప్పుకుంటా, నాకు అట్లాంటి సంపాదన వద్దు.
ఆ అసలు ఏంది అసలు?
పైసలు లేకపోతే తెచ్చున్నా మీరు
అరే పెళ్లిళ్ళు చేసుకొని మా మీద దౌర్జన్యం ఏంది మీది? ఆ
దౌర్జన్యం
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
ముందు నుంచే చెప్పిన నేను, ఇప్పుడు ఏం కాదు.
ఏమని చెప్పినారు, ఏమని చెప్పినారు?
ముందు చెప్పినందుకే మధ్యలో నువ్వు మా మా భార్యకి ఇష్టం ఉండదు ఆడలతో చేస్తాను అని అప్పటి నుంచి నువ్వు వండలే.
ఏం ఆహా ఏం ఏమని చెప్పినావు? ఏ అరే పెళ్లిళ్ళు చేసుకొని ముందట అడిగి చేసుకోరి, ఏమేమి ఇష్టం ఉన్నాయి.
మళ్ళీ ఇప్పుడు
నేను అది చేయొద్దు హీరోని నేనే ఉండాలంటే నీకెందుకు పెట్టుకుంటారు హీరోని? ఆ నేనే ఉండాలంట హీరోని.
సినిమా తీస్తుంటే నువ్వు కదా.
అరే చెప్తున్నా రియల్ లైఫ్ లో హీరోని నువ్వే. వాళ్ళంతా ఈ ఆట బొమ్మలు ఉట్టి కలలు వాళ్ళు అంతా. ఓ దాన్ని కూడా ఫీల్ అయితే ఏం చేస్తాం?
రియల్ లైఫ్ అయితే
ఫీల్ కాదు, ఫీలింగ్ నేచర్ ఉండద్దు మన పబ్లిసిటీలో. మనం
పైకి రావాలంటే మనకి ఫీలింగ్స్ అనేవి ఉండొద్దు,
కొన్ని కొన్ని
మాకు వద్దు
ఆ ముందే అడుగు మీరు
వదులుకోవాలా.
వస్తున్నాయి
ఏంది
అట్లాంటి పైసలు
ఫీలింగ్.
ఏ ఏం పెళ్లి ఏం పెళ్లి చేసుకొని ఏంది ఏం చేద్దాం అనుకుంటారు?
వద్దు, అట్లాంటి పైకి వచ్చుడు వద్దు మాకు, అర్థమైందా?
మా మా మీద దౌర్జన్యం చేద్దాం అనుకుంటారా ఏంది?
మరి మాకే నాకెందుకు సపోర్ట్ చేయవు?
ఆ ఏం సపోర్ట్ ఏ ఎవరు చేస్తున్నావు?
అదొద్దు ఇది వద్దు అని ఎందుకు అంటావు?
ఫేషియల్ ఎవరు చేయించుకుంటారు? ఎట్లా ఇగో ఆ ఇంటికల్ది చూపిస్తా పాత ఫోటోది, పాత ఇది
ఆ పాద గుమ్మడి చూపెట్టే
ఏంది ఏంది
ఇది హీరోయిన్ లెక్క లేదా ఈమె? ఇది
చంద్రముఖి
చంద్రముఖి
లేదా? రాత్రంతా నిద్ర ఉండదు. ఆ బాధ బాధ ఎట్లా వీళ్ళ వీళ్ళ జీవితం ఎట్లా చూడాలా, వీళ్ళకి ఏం పెట్టుకోవాలా, నేను ఏమేం చేయాలా అని ఆలోచిస్తుంటే ఇదేమో కామెంట్ వస్తుంది, అది అలా ఉంది, ఇది అలా ఉంది, ఏంది?
అందం కాదక్క, మనసు చూడాలి మీరు. చి తగనమ్మా మరి
అరే మంచి అన్నాక అర్థం చేసుకోవాలా.
ఒక్క సినిమా
ఆ ఇదొద్దు అదొద్దు ఆమె చేసి పోనీ అని ఇగో కంటెంట్ కంటెంట్ లాగా తీసుకొని నవ్వుకుంటుంటే యాక్టింగ్ చేస్తారు.
చేసుకోను నేను, అర్థం చేసుకోను. ఏమనుకుంటా అనుకో, అర్థమైందా? అర్థం చేసుకోను.
అరే కట్టప్ప కుళ్ళ అయిపోతున్నా ఇవన్నీ ఎక్కించుడు ఎక్కించుడు బంద్.
నేను ఎందుకు ఎక్కిస్తాను వీడు పెళ్లి కంటే నేనేం చెప్పినా నా ఇగో ఇప్పుడు నా
పెళ్లి కంటెంట్ నువ్వు చెప్పలేదారా?
అమ్మ అన్ని మాటలు వస్తుందనా
మీద చడాయిస్తుండు. అవు అవు అనా
ఇగో గాయస్ ఇగో కుళ్ళ చెప్తున్నా, ఏమైనా పెళ్లి చేసుకుంటే ముందే అడిగి చేసుకోరు, ఈ టెన్షన్లు ఈ బాధలు పెట్టుకోకండి. అర్థమైందా? ప్రేమ ఉంది నేను అర్థం చేసుకుంటా, లేదని కాదు.
నాకైతే.
ఇట్లా సైకో ప్రేమ వేరేది ఉండద్దు, వేరేది అది చేయొద్దు అది ఇది అంటే ఏం చేయాలా?